ఫ్రెండ్షిప్ అండ్ ఫెలోషిప్ కు తమ క్లబ్ అధిక ప్రాధాన్యత ఇస్తుందని రోటరీ క్లబ్ ప్రతినిధి సిటీ కేబుల్ ఎండీ పాలపర్తి శ్రీనివాస్ పేర్కొన్నారు. రోటరీ క్లబ్ సభ్యులు కర్పూరం గవరయ్య గుప్తాకు శుక్రవారం క్లబ్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ క్రమంలో దుశ్శాలువతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చం అందజేశారు. ఈ సందర్భంగా క్లబ్ ప్రెసిడెంట్ పెనుమర్తి సురేష్ బాబుతో కలిసి పాలపర్తి శ్రీనివాస్ మాట్లాడుతూ, కర్పూరం గుప్తా గత కొన్ని సంవత్సరాలుగా రోటరీ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాల్లో భాగస్వామి అవుతున్నారన్నారు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షించారు. సేవ చేయాలనుకునే వారికి రోటరీ క్లబ్ చక్కని మార్గమన్నారు. అనంతరం కర్పూరం గుప్తా మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన రోటరీ ప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ ప్రతినిధులు చామర్తి శ్రీరాములు, కొమ్ముకూరి నాగేశ్వరరావు, సుబ్బారావు, జిఏ ప్రసాద్, ప్రేమ్చంద్ తదితరులు పాల్గొన్నారు.
రోటరీ క్లబ్ యొక్క గొప్పతనం చూశారు కదా. క్లబ్ సభ్యులు ఎవరైనా బర్త్డే జరుపుకుంటే చిన్న పెద్ద లేకుండా అందరూ అటెండ్ అయ్యే వాళ్ళకి శుభాకాంక్షలు తెలపడం ద్వారా ఫ్రెండ్షిప్ అండ్ ఫెలోషిప్ అంటే మనం అందరం కలిసిమెలిసి ఉండడానికి ఆనందాన్ని పంచుకోవాలి. ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాం, కానీ ఆ ఆనందాలు పంచుకునే రోజున వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయి, కుటుంబాల మధ్య సత్సంబంధాలు పెరుగుతాయి ఉద్దేశంలో భాగంగా ఈ రోజున మా అందరికన్నా చిన్నవాడైన గవరయ్య గుప్తా అంటాము. ఈ రోజున బర్త్డే చేసుకుంటూ ఒక పొలిటికల్ లీడర్గా ఎదుగుతున్న తరుణంలో ఈ రోజున మా ఈ సభావేదిక దగ్గరికి వచ్చి మేము అందరం కూడా తన్ని శుభాకాంక్షలు తెలియజేయడానికి పెద్దలు శ్రీరాములు గారు కానీ, మాస్టర్ కానీ, మరి క్లబ్ ప్రెసిడెంట్ కానీ వచ్చాం. ఇదే విధానంలో ఈ రోటరీ క్లబ్ యొక్క గొప్పతనం అలా ఉంటుంది. సేవ చేస్తూ ఉంటాం, ఫ్రెండ్షిప్ అండ్ ఫెలోషిప్ కూడా చేసుకుంటాం. కాబట్టి యువత కానీ పెద్దలు కానీ ఎవరైనా రోటరీ సభ్యులుగా చేరాలనుకున్నారు మమ్మల్ని సంప్రదిస్తే మీకు కనుక దానికి సంబంధించిన వివరాలన్నీ చెప్తాం. కాబట్టి తప్పనిసరిగా రోటరీ యొక్క జంగారెడ్డి క్లబ్ మిమ్మల్ని ఆహ్వానం పలుకుతుంది.
రోటరీ క్లబ్ జంగారెడ్డిగూడెం తరఫున గౌరవ గుప్తా అన్నయ్య గారికి రోటరీ క్లబ్ జంగారెడ్డిగూడెం మొత్తం కుటుంబ సభ్యుల తరఫున శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపడానికి ఇచ్చేసాం. ఇటువంటి కార్యక్రమాలకు హాజరు కావడం మాకు చాలా ఆనందదాయకంగా మరియు గర్వకారణంగా ఉంది. ఈ యొక్క రోటరీ క్లబ్ లాంటి స్వచ్ఛంద సేవా సంస్థల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి గొప్ప రాజకీయ నాయకులుగా ఎదగడం వల్ల సమాజానికి అనేక రకాలుగా సేవలు చేస్తారని మనకి ఎదురుగుండా గౌరవ గుప్తా పెద్ద అన్నయ్య అన్నయ్య గారు లాంటి పెద్దల ద్వారా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి రోటరీ క్లబ్ లాంటి స్వచ్ఛంద సేవా సంస్థల్లో చేరి అందరికీ సేవలు అందించడం వల్ల పది మందికి సేవలు అందించిన వాళ్ళు అవుతాం. అంతేకాకుండా సమాజంలో మంచి గుర్తింపు పొంది ఎవరైతే మన క్లబ్లో గొప్ప వ్యక్తులు అందరూ ఉన్నారో వారిలాగా అందరూ కూడా తయారయ్యి పది మందికి సేవలు చేయడానికి ముందుకు వస్తారని కోరి ప్రార్థిస్తూ.
పుట్టినరోజు కార్యక్రమానికి ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన రోటరీ క్లబ్ మిత్రులకు, రోటరీ క్లబ్ వారికి, మా అన్న సిటీ కేబుల్ సీనన్నకి, టెక్మో శ్రీరాములు గారికి, మా తమ్ముడు ప్రెసిడెంట్ గారికి, అలాగే రోటరీ క్లబ్ సభ్యులు మా తమ్ముడు చరణ్కి, అందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రోటరీ క్లబ్లో మెంబర్ మెంబర్షిప్ తీసుకుంటే ఆ డిగ్నిటీ వేరుగా ఉంటుంది. ఆ విషయాన్ని అందరూ గుర్తించి ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఒక రోటరీ మెంబర్ని ఇంకొక రోటరీ మెంబరు ఒక సోదరుడిగా, ఒక ఇదిగా దాన్ని భావిస్తారు. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు ఒక రోటరీ మెంబర్ అని ఒక ఐడెంటిటీ ఉంటుంది. కాబట్టి అందరూ రోటరీ క్లబ్ మెంబర్షిప్ తీసుకోవాలని కోరుతున్నాను.